పొయ్యి మీద దాకపెట్టి చెమ్మ మొత్తం పోయాక ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను.
నల్ల ముక్కలు కూడా
ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఉడకపెట్టిన గుడ్లకు ఉన్న పెంకు తీసి శుభ్రంగా కడిగి నూనెలో వేయాలి. కోడిగుడ్లకు మంచి రంగు రావడం కోసం చిటికెడు పసుపు వేసి వేపుకోవాలి. గుడ్లను బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే పెంకు అనేది గుడ్డుకు అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. గుడ్లు వేగి గోల్డెన్ కలర్లోకి వచ్చాయి కదా, వీటిని చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కోడిగుడ్లను బాయిల్ చేసేటప్పుడు బంగాళాదుంపలను కూడా బాయిల్ చేస్తే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లేదంటే తప్పకుండా ఫ్రై చేయాలి, అప్పుడే కర్రీ బాగుంటుంది. బంగాళాదుంపల్ని కంప్లీట్గా వేపాల్సిన అవసరం లేదు. ఎయిటీ పర్సెంట్ వరకు వేపి మరొక ప్లేట్లోకి తీసుకుందాం. ఉల్లిపాయ వేగటానికి సరిపడా మరి కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా ఏగి గోల్డెన్ కలర్లోకి వస్తాయి. ఉల్లిపాయ వేగేలోపు టైం పడుతుంది కదా, ఈలోపు మసాలా కోసం శందికాలు శుభ్రంగా కడిగి ఒక స్పూన్ జీలకర్ర, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, పెద్దవి అయితే నాలుగు రెబ్బలు, చిన్న అల్లం ముక్క, ఫ్లేవర్ కోసం లాలింగ మొగ్గ లాలిక్కాయలు వేయండి. వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఉల్లిపాయ బాగా వేగింది కదా, ములక్కాడ ముక్కలు, తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ములక్కాడలు మా చెట్టువేనండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు నూరిన మసాలా కూడా తెచ్చి వేసుకుందాము. ముక్కలకు బాగా పడుతుంది. మంట తక్కువగా ఉన్నప్పుడు పొయ్యిలో కట్టెలు అనేవి లోనికి తోస్తే బాగా మండుతాయి, కర్రీ కూడా త్వరగా అవుతుంది. ఇప్పుడు ముందుగా వేపిన బంగాళదుంపల ముక్కలు కూడా యాడ్ చేసి ఒకటిన్నర స్పూన్ కారం, పసుపు కూడా వేసేయాలి.
ఉప్పు.
పసుపు ఉప్పు వేసాక రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఆ తర్వాత ముక్క మునిగేంత వరకు పావు లీటర్ వాటర్ వరకు వేసుకోవాలి. ఇందులోనే వేపిన గుడ్లను కూడా వేసి మూత పెట్టేయండి. మధ్యలో ఒకసారి కూరను కదిపితే కింద మాడిపోకుండా ఉంటుంది. కొంచెం సేపటికి కర్రీ ఉడికినట్టుగా స్మెల్ వస్తుంది. మూత తీసి మరొకసారి కలిపి ములక్కాడ ఉడికిందో లేదో చెక్ చేద్దాం. హా, భలే ఉడికిందండోయ్. అలాగే సాల్ట్ సరిపోతే ఫైనల్గా కొత్తిమీర వేసి వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే.